మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీదకు వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుంటే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, గాలిని, సమస్తాన్ని మనకిచ్చి పోషించిన దేవుడికి, మన ప్రభువు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు దేవుడు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకొని దేవుని మనం మహింపరుద్దాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనం చూడగలిగితే మరి 1 యోహానుకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, దేవుణ్ణి ప్రేమించేవాడు తన సహోదరుణ్ణి కూడా ప్రేమించును అని రాయబడింది. అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తాడో అట్టివాడు తన సహోదరుణ్ణి ప్రేమింపవలెను అని ఆజ్ఞ దేవుని వలన పొందామంట మనం. అంటే నాయనా నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నావేమో అని మనకు ఒక వ్యక్తిని ఆ ప్రేమకు మాదిరిగా గుర్తుగా పెట్టాడు. ఎవరో తెలుసా? ఆయన మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కూడా నా తండ్రిని నేను ప్రేమిస్తున్నాను, నా తండ్రి మాట నేను వింటున్నాను, నా తండ్రికి నచ్చినట్టు నేను బ్రతుకుతున్నాను అని భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు వారు ఎన్నో మాటలతో మన మాటల్లో మనకు బోధ చేశాడు దేవుని పిల్లారా. అందుకని ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే దేవుణ్ణి ప్రేమించు అంటే దేవుణ్ణి ప్రేమించి యేసుక్రీస్తు భూమి మీద ఉన్న తన సహోదరులైన మనందరి కోసము కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి తన రక్తము ద్వారా మన పాపము నుంచి మనకు విడుదల, మన పాప నుంచి మనకి విముక్తి కలుగు చేసి నిత్య జీవానికి ఒక మార్గముగా నిలిచి ఆయన పరలోకానికి వెళ్ళాడు పునరుత్థానమై మూడో దినమున. మనము అంటే మన కోసం తన ప్రేమ పెట్టాడంటే దేవుడిని ప్రేమించిన ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మీరు ఆలోచించండి దేవుని పిల్లరా. కనుక ఇది మీకు తెలుసు కదా. అలాగనే మీరు దేవుణ్ణి ప్రేమించుతున్నామని చెప్పుకుంటున్న మీరు మీ సహోదరుని మీరు కూడా ప్రేమించాలనేది ఇది ఆజ్ఞ. అంటే ప్రేమించడం అంటే వారు చిన్న చిన్న పొరపాట్లు చేసినా, తప్పులు చేసినా, వారు అనుకోకుండా ఏదన్నా ప్రమాదములో ఉన్నా నువ్వేం చేయాలంటే అవసరమైతే నీ ధనాన్ని ఇచ్చి ఆ ప్రమాదంలోంచి వారిని బయటికి తీసుకురావాలా. వారి పాపములో ఉంటే మంచి మాటలు తీసుకొచ్చి చెప్పి వారిని బయటికి తీసుకురావాలి. అంతేకాని వాడు పాడైపోవాలా, వాడు ఏదో ఒకటి అయిపోవాలా, నాకు అనవసరం, అలాంటి వాళ్ళతో నా బతికేదే నేను బతుకుతా, నా ఇష్టం నేనేదో చేసేసుకుంటానంటే కుదరదు నాయనా. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావనే దానికి గుర్తు ఏంటంటే నీ సహోదరుడు కూడా నువ్వు ప్రేమించాలనేది ఇది ఆజ్ఞ అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. అలాంటి ఆజ్ఞ భూమి మీద ప్రతి ఒక్కళ్ళం నిజంగా దేవుని పిల్లరా, మన సహోదరులను కానీ మనం ప్రేమిస్తే వాళ్ళకి హాని కలుగు చేస్తామా? వాళ్ళను కొడతామా? వాళ్ళని తిడతామా? ఇవాళ భూమి మీద భయంకరమైన హత్యలు, ప్రమాదాలు, గొడవలు, కొట్లాట్లు ఎందుకు జరుగుతున్నాయి అంటే ప్రేమ లేకపోవటం వలన. ఆ ప్రేమ చిన్నతనం నుంచి, చిన్న పిల్లల కాడ నుంచి కూడా తల్లిదండ్రులు ఆ పిల్లలకి ఆ ప్రేమ అనే గుణం నేర్పకపోవటం వలన ఇవాళ దొంగలుగా, హత్యలు చేసేవారిగా, మరి భయంకరమైన పరిస్థితులకి వెళ్ళటానికి కారణం ఏంటంటే ప్రేమ లేకపోవటం దేవుని పిల్లన. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే యేసయ్య మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టినట్టు మన సహోదరులను కూడా మనం ప్రేమింపవాలనేది దేవుని ఆజ్ఞ అని చెప్తున్నాడు. అలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి ఆజ్ఞలోకి వెళ్ళేవారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ కృప కలిగిన నామమును వందనాలు తండ్రి. ఇదిగోనైనా దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరులను ప్రేమించవలననేది ఆజ్ఞ అని చెప్తున్నావు తండ్రి. ఆజ్ఞ భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా పాటించు తండ్రి. తన సహోదరులకు ప్రమాదం జరిగినప్పుడు నైనా వాళ్ళు ఏదన్నానైనా తెలియకుండా తండ్రి చెడ్డ మార్గంలో వెళుతున్నప్పుడు మంచి మాటలను చెప్పి వారిని నా తండ్రి నైనా ఇదిగో నీ వెలుగు కలిగిన మార్గంలో వాళ్ళని నడిపిస్తూ నీ ఆజ్ఞ మేము పాటించేవారిగా ఉండటానికి కృపను దయను మా ఎడల చూపి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ ప్రేమ అనే మార్గంలో వాళ్ళని నడిపించు తండ్రి. ఉద్యోగాలకి, చదువులకి, ఇదిగో వ్యాపారాలకు బయలుదేరిపోతున్న నీ బిడ్డలు ఈ రోజంతా ఈ మాటల వలన వాడిని సంతోషపరిచి, తృప్తిపరిచి ఆ మాటల ప్రకారం బ్రతకడానికి వారికి శక్తిని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.